నమస్కారం, నేను Hakeem Abdul Jabbar, Al Shifa Health and Wellness Centre మా సెంటర్ ఉన్నది. జ్వరాలు వాతావరణం చేంజ్ అయినందుకు వర్షాలల్లో ఎన్నో కారణాలు ఉన్నాయి. జ్వరాలు రానికే ఒక దోమ బి కారణం ఉన్నది. దోమ వచ్చి చికున్గున్యా, మలేరియా, టైఫాయిడ్ ఇట్లా రోగాలు వస్తూ ఉంటాయి, జ్వరాలు వస్తూ ఉంటాయి. జ్వరాలు 45 టైప్స్ జ్వరాలు ఉన్నాయి, 45 టైప్స్ జ్వరాలు ఉన్నాయి. ఆ జ్వరాలలో ఫేమస్ జ్వరాలు అంటే typhoid, dengue, malaria, filaria, chikungunya, pneumonia. Pneumonia వచ్చేస్తే మీకు ఆయాసం, దగ్గు, వాంతులు, మోషన్స్. చికెన్ గునియాల సిమ్టమ్స్ వచ్చేస్తే నొప్పిలు కలిగిస్తుంది బాడీలో, జాయింట్ల 206 జాయింట్లు ఉంటాయి బాడీలో. 206 జాయింట్ల నొప్పి పుట్టిస్తుంది. కాల్షియం టిష్యూస్ కలిగాయి, కాల్షియం టిష్యూస్ తక్కువ అయిపోతాయి. మన బాడీలో జిగురు, బొక్కలలో జిగురు వెళ్ళిపోతుంది, కాల్షియం మొత్తం డ్యామేజ్ అయిపోతుంది బాడీలో. ఆ డ్యామేజ్ అయిపోయినాక బెడ్ సెల్స్ పడిపోతాయి. అప్పుడు చలి జ్వరం ఇవన్నీ వచ్చేసి మా భయం పుట్టిస్తుంది. దేవుడు ఇచ్చిన ఎన్నో మూలికలు ఉన్నాయి, ఎన్నో వరాలు ఉన్నాయి, భూమి మీద ఇచ్చేసాడు. మనం అవాయిడ్ చేయం జంక్ ఫుడ్కి, ఆయిల్ ఐటమ్స్కి. వాతావరణం ఎట్లా చల్లగా అయిపోతే అప్పుడు మనకు చికెన్ గుర్తు వస్తుంది, బజ్జీలు గుర్తు వస్తాయి, ఆయిల్ ఐటమ్ గుర్తు వస్తుంది. గరం గరం బజ్జీలు కావాలా, చికెన్ కావాలా, పకోడీస్ కావాలా. అప్పుడు వాతావరణంలో మటన్ చికెన్ అవసరం లేదండి. ఇమ్యూనిటీ బూస్టర్ చేసుకోవాలా, ఇమ్యూనిటీ అవసరం ఉంటుంది. అప్పుడు ఏ కాక్షన్ తీసుకోవాలా, ఏ కషాయం మీరు మరిగించి తాగాల. అప్పుడు కషాయాలు మరిగించి తాగితే చిన్న వస్తువులు మన ఇంట్లో ఉంటాయి, కిచెన్లో ఉంటాయి. అవి దాల్చిని కావచ్చు, ఓమా కావచ్చు, సోంటు అంటే అల్లం కావచ్చు, పచ్చి అల్లం కావచ్చు, ఎండిపోయిన సోంటు, అది ఎండిపోతే సోంటు. ఇవన్నీ మనం అప్పుడు మనం గుర్తుండవు అవన్నీ. అప్పుడు ఏం గుర్తుకు వస్తాయి? ఒకటే దయ్యంలాగా ఏం గుర్తు వస్తాయి? చికెన్ పకోడీ, మటన్ పకోడీ, ఉల్లిగడ్డ పకోడీ, ఇవన్నీ గుర్తుకు వస్తాయి. దేవుడు ఇచ్చే వరం ఉన్నది. ఇప్పుడు చూపెడుతున్నా మీకు. ఇది పపాయి పండు చెట్టు. ఇది చెట్టు ఆకు మనం తింటూ ఉంటాం, పపాయి తింటూ ఉంటాం. ఈ చెట్టు ఆకు గుణాలు ఎన్ని మంచిగా ఉన్నాయంటే, ఇది మనం ఇది మంచిగా నూరి దాన్ని పసరు తీసి మీరు ఒక చెంచా అయినా పిల్లలకు చెంచా వాటర్లో కలిపి లేదా పాలలో కలిపి ఇచ్చేస్తే ఈ చికెన్ గునియా సెల్సెస్ పడిపోయినాయి, టిష్యూస్ అయితే లేవు, అప్పుడు నొప్పిలు కలిగిస్తున్నాయి, జ్వరం వస్తుంది. ఎమ్మనే డోస్ చేస్తే హాస్పిటల్ తీసుకోండి, మెడిసిన్ వాడండి, మీరు అలోపతికి వాడండి, యునాని వాడండి, అలా ఏదైనా అదా నెంబర్ చేస్తే మంచిగా సూపర్గా పనిచేస్తుందండి. ఇది పెద్దలు బి మజ్జిగలో వేసుకోవచ్చు, పాలలో వేసుకోవచ్చు. డైరెక్ట్ ఇది జర్ర చేదు ఉంటుంది, ఇది టెస్ట్ దాన్ని అలా వేసుకుంటూ ఉంటే 3 డేసే తీసుకోవాలి. 3 రోజులు తీసుకుంటే దేవుని చేయాలా, ఇది మంచి గుణాలు ఉన్నాయి, మంచి అది బ్లడ్ సర్క్యులేషన్ అది మంచిగా అది ఏమంటే డెవలప్ చేస్తుంది. అదే ఇమ్యూనిటీ మీ తక్కువ అయిపోయింది, ఇది ఇమ్యూనిటీ బూస్టర్ ఉన్నది. ఈ ఇమ్యూనిటీ బూస్టర్ మీరు వాడుతూ ఉంటే తీసుకొని మన మంచిగా ఇలా మెడిసిన్ చాలా ఉన్నాయి. ఈ పప్పాయి పండు చాలా మూలికలు ఉన్నాయి. ఆ మూలికలు చేసినాం. చికున్గున్యా, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ ఇట్లా ఏదైనా వ్యాధులు మీకు కలిగినాయి, న్యూమోనియా అయినా తగ్గిపోతుంది, ఏ జ్వరమైనా తగ్గిపోతుంది, ఏ నొప్పిలైనా మంచిగా క్యూర్ అయిపోతాయి, మంచిగా హెల్తీగా ఉంటారు. నమస్తే. 100 ఏళ్ళు మంచిగా జీవంతో మంచిగా ఉండాలండి. నమస్తే. సలాం.